హాయ్ ఆల్, నేను మీ Srija Kuttini. BiggBoss Telugu Season 8 ప్రేక్షకులకి నమస్కారం. మరి 3rd week nomination లిస్ట్లో Yashmi, Manikanta, Prudhvi, Vishnupriya, Prerana, Abhay Naveen, Nainika, Kirrak Seetha. మరి BiggBoss ఇందులో లాస్ట్లో ఒక ట్విస్ట్ అనేది ఇచ్చాడు. అదేంటంటే చెఫ్లలో ఇద్దరు ఉన్నారు కదండి, అభయ్ అండ్ నిఖిల్ డిస్కస్ చేసుకుని ఎవరో ఒకరు నామినేట్ అవ్వాలని చెప్పడం జరిగింది. ఎవరు సేఫ్ అవ్వాలి, ఎవరు ఎలిమినేట్ అవ్వాలని అనగానే అలా అభయ్ నామినేట్ అయ్యి నిఖిల్ సేవ్ అవుతాడు. ముందుగా ఇచ్చే ట్విస్ట్ ఏంటంటే హౌస్ మేట్స్ చెఫ్ని తప్ప ఎవరినైనా నామినేట్ చేయొచ్చు, ఇక్కడ క్లెయిమ్తో సంబంధం లేదని చెప్తాడు. Soniaకి ఒక ఓటు రావటం వల్ల ఈ వారం కూడా సేఫ్ అయ్యింది. ఇంకా మిగిలిన ఇద్దరు ఆదిత్య అండ్ నోబెల్ ఎవరు నామినేట్ చేయలేదు. దీంతో ఈ వారం నామినేషన్ లిస్ట్లో చాలా హీట్గా చాలా హాట్గా మరి ఈ నామినేషన్ అనేది జరిగింది. మణికంఠ అండ్ యాష్మి మధ్యన చాలా హీట్ ఆర్గ్యూ జరగటం జరిగింది. మరి మరిన్ని.